లక్షెట్టిపేట ఎస్ఐ గోపతి సురేష్ వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సోమవారం రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఆయన మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు వాహనం యొక్క రిజిస్ట్రేషన్ పత్రాలు, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ సర్టిఫికెట్లు తప్పనిసరిగా కలిగి ఉండాలని తెలిపారు. నాలుగు చక్రాల వాహనాలు నడిపేటప్పుడు సీట్ బెల్ట్, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ఆయన నొక్కి చెప్పారు.
తిరుగుతారు.
ఏం చేస్తుంది?
మనకేమైనా అయిందంటే మన పిల్లల మీద ఎవరు పట్టించుకోరు.
వాడు లేట్ చేస్తే తీసేయమంటే
సొంత అన్న అయినా, తమ్ముడైనా, తల్లైనా, తండ్రి.
ఇస్తాను కదా.
మన పిల్లలకు భరోసా ఎవరు ఇవ్వాలి?
ఇస్తాను మన ఇచ్చి
మనమే ఇవ్వాలి. ఏమన్నా జరిగి రోడ్ యాక్సిడెంట్ అయితే డెత్ అయితే ఇన్సూరెన్స్ ఉంటాయి. ఇన్సూరెన్స్ తీసుకొస్తే ఇరవై లక్షలు, ముప్పై లక్షలు మన కుటుంబాన్ని,
ఇచ్చి ముందర వాడు
మన కుటుంబాన్ని భరోసా కోసం ఆ డాక్యుమెంట్స్ అనేది పెట్టుకోండి పెట్టుకోండి అని పదే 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 పది రోడ్ ఒక నెలకి ఒక పది రోడ్ యాక్సిడెంట్స్ అయితే ఒకటో రెండో మనకునే డాక్యుమెంట్స్, వెహికల్స్.
బాగానే తీస్తారు.
రోడ్డు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ఇటిక్యాల బ్లాక్ స్పాట్లో నిర్వహించడం జరిగింది. రోడ్ అవేర్నెస్ డీజీ గారి ఉత్తర్వుల మేరకు అరైవ్ అలైవ్ అనే ఒక ప్రోగ్రాన్ని గౌరవనీయులు సిపి రామగుండం గారి ఆదేశాల మేరకు, డీసీపీ మంచిర్యాల భాస్కర్ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా గమనిక, లక్ష్మీపేట ప్రజలందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో rules and regulations, traffic rules అన్నీ కూడా పాటించాలి. డాక్యుమెంట్స్ లేనిది, వెహికల్ డాక్యుమెంట్ లేనిది బయటికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి అనవసరంగా రోడ్ యాక్సిడెంట్ రోడ్ పాలు కాకుండా.